டாக்டர் எவரோ பேஷன் கடுப்பு நொப்பி தான்புகி படிப்பேன் வார்டுல அட்மிட் டாக்டர் ఎక్సరి తీంచ నాకు దబ్బు కావాలి నాకు కుస్తకాలు కావాలి నువ్వుసారినే ఉజ్జగర్ జైకిర్లేదు ఊర్లేలకలేరు గాని ముందసి సదిసరా నే వెళ్ళనా ఏయ్ గాళ నికు రోజోళ్ళకి సౌమూరు కోటం దవ అ ముంద తినొల్డి కుస్తల దగ్గరికి చేటబ్లు ఏయ్ నికు నాకు తాప ேசரிக்கு மேரண்டாக்கு பெக்குட்டாரு கோவுகோராக்கப்பட்டுக்குட்டா நேவரா

వచ్చి రెండు రోజులు అయిపోయినది మీరు వచ్చి రెండు రోజులు అయిందా అవునరా రాముడు పేస్ పౌడర్ వ్యాపారం పెడదామని వచ్చిన పేస్ పౌడర్ అయితే నీ ముఖము టీత్ పౌడర్ అవును నానేట టీత్ పౌడర్ కదా టీత్ పౌడర్ అది కాదురా పళ్ళపడి వ్యాపారం ఇదిగో శాంపిల్స్ కూడా తీసుకొచ్చారు ఈ పళ్ళపడి వ్యాపారం చేస్తూ ఇక్కడే ఉంటారట వేరే ఇల్లు కూడా తీసుకున్నారట వేరే ఇల్లు ఇంతకమ్మా మన ఇంట్లో ఉండొచ్చు ఏమా బాలేవాడివే పలపొడటి ఏ తలుకున్నావు ప్యాడికి ఈడ పంపిద్ది పోద్ది వద్దు ఓ రావుడు రా మళ్ళీ ఆస్పతాలకి వచ్చేవాళ్ళందరికీ మన సింహాసనం నిర్చించాం పలపొడి వాడమని చెప్పకూడత ఎత్తి చెప్తాదైతే పలపొడి కంపెనీ ఎవరిదం కొంటున్నావు ఆడదే ఆడే చెప్తాడు ఓరే రావుడు ఈ సంగతి నీకు తెలుసా తాగి తాగి మీ అయి వోళ్ళో అంత చెప్పుకొని ఆ చంద్ర బయటికి ఏంటి రా అడి దేశం ఆడి పడకుండా మనకెందుకు మన సంగతి అయితే చెప్పకుండా మళ్ళీ మీ అత్త కడుపు వచ్చేసిన రేపోసారి తనిఖీ చేతవేటి అలాగే రేపొత్త హాస్పిటల్ తీసు

చూపించుకోవడానికి కాదు ఎవరో మీ తాలూకు మనిషి అంటారు మా తాలూకు వాళ్ళు ఎవరు చూద్దాం చెప్పగడు ఇక్కడేంద్రావు కోసేసినరా ఏంటి ఏముంది చేసిన దానికి అనుభవిస్తున్నాను మరి చేసిన తప్పుకు అనుభవించడం తప్పుతుంది ఏంటి అది సరిగానే రాముడు గారు నిన్ను చూసినాడా వాడే ఈ ఆపరేషన్ చేశాడు రావుడు ఆపరేషన్ చేసినాడా ఏటన్నాడు ఏంటి ఏమనలేదు చల్లమ్మా ఎంత పలకరించినా మాట్లాడలేదు నువ్వు చేసిన పెంట పనికి ఆడిందుకు అవును మల్లయ్య నేను చేసిన తప్పు తెలుసుకున్నాను కావాలంటే దానికి కాళ్ళు కూడా పట్టుకుంటాను ఇప్పుడు నేను ఎక్కడికి పోను రా నా నువ్వు ఏటంటే నేను అదే కానీ అది ఒప్పుకుంటాడా అని ఎందుకు ఒప్పుకోడు ఏంటి ఈ అదం ఎప్పుడు అదవన ఉంటాడా చేసిన తప్పు తెలుసుకున్నాడు కదా మనం రాముడితో చెప్పు చూద్దాం ఏంటి రాచల్లమ్మా నానొచ్చేది ఏంటి అది చూడు చూసినావా ఎలా ఉండే కూడా ఎలా అయిపోయాడు మన రాముడు హాస్పిటల్లోనే చేరినాడు రాముడే ఆపరేషన్ చేసినాడు చూసినావా ఆడొక్క మాట కూడా చెప్పలేదు ఆడే చెప్పేది ఈయన చేసిన ఎదో పనికి ఆడు కాబట్టి ఆపరేషన్ చేసినాడు నానైతే నా కత్తికొని పొట్టలు కచ్చకచ్చని పొడి చేసేదాని నిజమే చల్లమ్మా వాడు మనిషి కాబట్టి నన్ను బతికించాడు నేను చేసిన పాపానికి వాడు నా ముఖం కూడా చూడకూడదు తులసి ఈ పుండు మానిపోయేదాకా నాలుగు రోజులు ఇక్కడే ఉంటానే నాలుగు రోజులు కదా ఇక్కడ ఇక్కడుండి వాడి ముఖం ఎలా చూడను నువ్వేటి ఆడి ముఖం చూసేది కళ్ళు మూసుకొని తొంగో నువ్వు ఎడవని చెప్పి ఆడిపడి ఎడవడుపున్నావు నువ్వు చేసిన ఎదవ పనికి అది మాట్లాడలేదు కానీ ఆడి కడుపులో ప్రేం అతను ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి మాట్లాడరా ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి ఏం లేదురా హాస్పిటల్లో ఏడుతూ కూకునుంటే హాస్పిటల్లో ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ తీసుకొచ్చిలో పెడతారా ఇదే సత్రం అనుకున్నారా అదేట్రా అక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకొస్తావా ఏటి రతనం తీసుకొచ్చారు ఎందుకంటే కన్నుడు ఏటి అవుతాడు తండ్రి అవుతాడు నాకు తండ్రి లేడు ఏ రోజు నా చెల్లెల్ని చంపేశాడు ఆ రోజే నా తండ్రి చచ్చిపోయి నువ్వు చచ్చిపోనాడు అనుకుంటే అయిపోనాదా నువ్వు కాదనుకుంటే మాత్రం మీ అమ్మకి మొగుడు కాదేటి కాదు మా అమ్మని ఇంట్లోంచి తరిమేసిన రోజునే మా అమ్మ కూడా అతను చచ్చిపో తప్పుడు రావుడు పసుపు కుంకుమ ఆ తల్లి ఉంటే నీ నూరు తోటి ఆ మాట అనకూడదురా ఈ లాంటి కాడు చేసిన యదో పనికి కులి కులికులు చచ్చిపోతున్నాడు ఏటంతో నాను అదే అంతను మరి చెప్పేదేటి రావుడు తెలియదా ఏంటి ఆడేం పశువుడా ఆడు కళ్ళారా చూసి ఆడే ఆపరేషన్ చేసినాడు ఆడు గుండు మంచిది కాబట్టి ఆపరేషన్ చేసినాడు ఒరే రావుడు నువ్వు మీ అమ్మ తినగా మిగిలితే అడుగునవడుకు ముద్ద పారేయటనేదా ఆ ముద్ద అడిగి పారేమంటే ఇప్పుడు ఏడు చేస్తాడు చచ్చినట్టు కుక్కలా మూల పడి ఉంటాడు చచ్చినట్టు కుక్కల మూల పడి ఉంటాడు అంతా ఒరే రావుడు ఆడి ముఖం చూసి కాద్రా మీ అమ్మ ముఖం చూడరా ఆడి ముఖం చూస్తేనేమో పొమ్మని చెప్పలేకపోతుంది నీ ముఖం చూస్తేనేమో ఉండమని చెప్పలేకపోతుంది సరే తిండి ఆమె ఒక భర్తగా నాకు తండ్రిగా మాత్రం కావీన్ నమస్కారం అండి మీతో మాట్లాడదామని వచ్చాను కూర్చోండి చెప్పండి సార్ తెలుసు తెలియకో తప్పు చేశాను చేసిన తప్పు తెలుసుకున్నాను మీరు నన్ను ఎలాగైనా సరే కేసు నుంచి బయటపడేయాలి సార్ ఐఎం సారీ మిస్టర్ ఆనంద్ నా చేతుల్లో ఏమీ లేదు కేసు కోర్టులో వేశాను సాక్ష్యాలన్నీ పక్షానే ఉన్నాయి తీర్పు కూడా పక్షానే వస్తుంది అందుకే కోర్టులో నవ్వులు పాలు కాకుండా చేసిన తప్పు ఒప్పుకుని ఆమెతో కాపురం చేయాలనుకుంటున్నాను ఆఫ్కోర్స్ ఈ పరిస్థితుల్లో నమ్మటం కష్టం కాదు సార్ మీరేం చెప్పినా చేస్తాను యాదగిరి స్వప్న గారిని ఒక అలాగే వారితో మాట్లాడి చూడండి ఏమంటారో చూద్దాం గారు మీరు చేసే ప్రయత్నం చేయండి ప్లీజ్ కూర్చోమ్మా పర్వాలేదు చెప్పండి చూడమ్మా అతను రాజీ కూర్చాడు ఈమెతో కాపురం చేయడానికి నిజంగా పెళ్లి చేసుకున్నారుగా చేసుకున్నారు మీరు కాదు ఆయన చెప్పమండి చేసుకున్నాను చేసుకుని ఎందుకు లేదన్నారు మాట్లాడరే ఆమె బ్రతుకు నాశనం చేద్దానేగా ఐ సీ మీ అవును అంటే నా బ్రతుకు కూడా నాశనం చేద్దామనేగా మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంది కాదు మోసం చేద్దామని కాదు నిజంగానే చెప్పే నువ్వు మగాడు వైపోయు నలుగురిలో తాళి కట్టిన పాపానికి మొగుడు వైపోయు ఆడదు కదా మూడు ముళ్ళు వేసి మూడు కూర్చో పెడదాం అనుకున్నావు నీకు మూడు ముళ్ళు వేయటానికి మూడు నిమిషాలు పడతాయి కానీ ఆడది తెగిస్తే ఒక్క తాడు ఒక పసుపు కొమ్ము మూడు ముళ్ళతో ఒక ఆడదాని జీవితాన్ని కట్టి అవతల పారేసే నీలాంటి పాస్టర్స్ అతను రాజీకి వచ్చింది జైలు శిక్ష పడుతుందనే భయంతో ఆమె నేను ప్రేమతో కాదు ఆమెతో సవ్యంగా కాపురం చెయ్యడు ఎందుకు చేయడమ్మాయిస్తాను ఆ బాధ్యత అంతా ఆమెకు అప్పగిస్తాను అందుకు ఇతను అంగీకరిస్తేనే కేసు రాజీ అవుతుంది దట్ సాల్ అలాగే సార్ మీ ఇష్టం వాడంతా మోసం చేస్తే తెగనంపులు చేసుకొని విడాకులు తీసుకొని వచ్చేస్తావా ఏం చేయమంటారు డాడీ ఏం చేయటం ఏమిటమ్మా వాడి బ్రతుకు బయట వాడి డిగ్రీ డిగ్రీ క్యాన్సిల్ చేయించి గతమని జైల్లో పెట్టించాలి కదమ్మా దాని వల్ల ప్రయోజనం వాడి ప్రయోజనంతో మనకేం పని అటువంటి వాడిని పెట్టకూడదు వాడి అంత చూసిగా తిరిగి రాదు డాడీ మనిషి అయితే తిట్టచ్చు పశువు అయితే కొట్టచ్చు మనిషి పశువు కాని వాడిని ఏం చేస్తే మాత్రం ఏముంది డాడీ ఏముంటుందో ఏముండదో చూద్దాం